యోహాను సువార్త ఏడవ అధ్యాయము అటు తర్వాత యూదులు ఆయనను చంప వెదికినందున యేసు యోదయాలో సంచరించ గలీలయాలో సంచరించుచుండెను యూదుల పర్ణశాలల పండుగ సమీపించను గనుక ఆయన సహోదరులు ఆయనను చూచి నీవు చేయుచున్న క్రియలుని శిష్యులను చూచున్నట్లు ఈ స్థలము విడిచి యూదయాకు వెళ్ళము బహిరంగమున అంగీకరింపబడగోరు వాడెవడును తన పని రహస్యమున జరిగింపడు నీవు ఈ కార్యములు చేయుచున్న ఎడల నిన్ను నీవే లోకమునకు కనపరుచుకొనుమని చెప్పిరి ఆయన సహోదరులైనను ఆయన ఎందు విశ్వాసము యేసు నా సమయం ఇంకనూ రాలేదు మీ సమయం ఎల్లప్పుడూ సిద్ధముగానే ఉన్నది లోకము మిమ్మును ద్వేషింప నేరదు గాని దాని క్రియలు చెడ్డవని నేను దానిని గూర్చి సాక్షించుచున్నాను కనుక అది నన్ను ద్వేషించుచున్నది మీరు పండుగకు వెళ్ళుడి నా సమయం ఇంకను పరిపూర్ణము కాలేదు కనుక నేను ఈ పండుగకు ఇప్పుడే వెళ్ళనని వారితో చెప్పాను ఆయన వారితో ఇలాగున చెప్పి గలీలయాలో నిలిచిపోయాను అయితే ఆయన సహోదరులు పండుగ వెళ్ళిపోయిన తరువాత ఆయన కూడా బహిరంగముగా వెళ్ళక రహస్యముగా వెళ్ళను పండుగలు యూదులు ఆయన ఎక్కడనని ఆయనను వెదకుచుండిరి మరియు జన సమూహములలో ఆయనను గుర్చి గొప్ప సనుగు పుట్టెను కొందరు ఆయన మంచివాడనిరి మరికొందరు కాడు ఆయన జనులను మోసపుచ్చువాడనిరి అయితే యూదులకు భయపడి ఆయనను గూర్చి ఎవడను బహిరంగముగా మాటలాడలేదు సగము పండుగైనప్పుడు యేసు దేవాలయంలోనికి వెళ్ళి బోధించుచుండెను యూదులు అందుకు ఆశ్చర్యపడి చదువుకొనని ఇతనికి ఈ పాండిత్యం ఎట్లు వచ్చానని చెప్పుకొనిరి అందుకు యేసు నేను చేయుబోధ నాది కాదు నన్ను పంపినవానిదే ఎవడైనను ఆయన చిత్తము చప్పున చెయ్యని నిశ్చయించుకుని నేడల ఆ బోధ దేవుని వలన కలిగినదో లేక నాయంతట నేనే బోధించుచున్నానో వాడు తెలుసుకును తనంతట తానే బోధించువాడు స్వకీయ మహిమను వెదకును గాని తన్ను పంపిన వాని మహిమను వెదకువాడు సత్యవంతుడు ఆయన ఎందు ఏ దుర్నీతి ఏ దుర్నీతి లేదు మోషే మీకు ధర్మశాస్త్రము ఇయ్యలేదా అయినను మీలో ఎవడునో ఆ ధర్మశాస్త్రమును గైకొనడు మీరెందుకు నన్ను చంపజూచుచున్నారని వారితో చెప్పాను అందుకు జన సమూహము నీవు దెయ్యము పట్టిన వాడవు ఎవడు నిన్ను చంపజూచుచున్నాడని అడుగగా ఏసు వారిని చూచి నేను ఒక కార్యము చేసి తిని అందుకు మీరందరూ ఆశ్చర్యపడుచున్నారు మోసే మీకు సున్నతి సంస్కారమును నియమించను ఈ సంస్కారము మోసే వలన కలిగినది కాదు పితరుల వలననే కలిగినది ఆయనను విశ్రాంతి దినమున మీరు మనుష్యునికి సున్నతి చేయుచున్నారు మోసే ధర్మశాస్త్రము మీరకుండునట్లు ఒక మనుష్యుడు విశ్రాంతి దినము సున్నతి పొందును గదా ఇట్లుండగా నేను విశ్రాంతి దినమున ఒక మనుషును పూర్ణ స్వస్థత గలవాణిగా చేసినందుకు మీరు నా మీద ఆగ్రహపడుచున్నారేమి వెళ్ళి చూపును బట్టి తీర్పు తీర్చక న్యాయమైన తీర్పు తీర్చుడ నేను ఎరుషలేము వారిలో కొందరు వారు చంప వెదకువాడు ఈయనే కాడా ఇదిగో ఈయన బహిరంగముగా మాట్లాడుచున్నను ఈయనను ఏమనరు ఈయన క్రీస్తుని అధికారులు నిజముగా తెలుసుకొని ఉందురా ఆయనను ఈయన ఎక్కడి వాడో ఎరుగుదుము క్రీస్తు వచ్చినప్పుడు ఆయన ఎక్కడి వాడు ఎవడును ఎరుగడని చెప్పుకొని యేసు దేవాలయములు బోధించచ్చు మీరు నన్ను ఎరుగుదురు నేను ఎక్కడి వాడనో ఎరుగుదురు నా ఎంతట నేనే రాలేదు నన్ను పంపిన వాడు సత్యవంతుడు ఆయనను మీరు ఎరుగరు నేను ఆయన యొద్ధ నుండి వచ్చి తిని ఆయన నన్ను పంపెను గనుక నేను ఆయనను ఎరుగుదునని బిగ్గరగా చెప్పాను అందుకు వారు ఆయనను పట్టుకొన ప్రయత్నము చేసిరి కానీ ఆయన గడియ ఇంకను రాలేదు గనుక ఎవడను ఆయనను పట్టుకొనలేదు మరియు జన సమూహములు అనేకులు ఆయన ఎందు విశ్వాసం ఉంచి క్రీస్తు వచ్చినప్పుడు ఈయన చేసిన వాటి కంటే ఎక్కువైన సూచిక క్రియలు చేయునా అని చెప్పుకొని రి జన సమూహము ఆయనను గుర్చి ఎలాగూ సనుగుకొనుట పరిశేలు వినినప్పుడు ప్రధాన యాజకులను పరిసేవులను ఆయనను పట్టుకునుటకు బంటంట్రోతులను పంపిణీసు ఇంకా కొంతకాలము నేను మీతో కూడా నుందును తరువాత నన్ను పంపిన వాని యొద్దకు వెళ్ళుదును మీరు నన్ను వెతుకుదురు కానీ నన్ను కనుగొనరు నేనెక్కడ ఉందునో అక్కడికి మీరు రాలేరనెను అందుకు యూధులు మనము ఈయనను కనుగొనకుంటున్నట్లు ఈయన ఎక్కడికి వెళ్ళబోచున్నాడు గ్రీసు దేశస్థులలో చెదిరిపోయిన వారి యొద్దకు వెళ్ళి గ్రీసు దేశస్తులకు బోధించున నన్ను వెదకువారు గాని నన్ను వెదకుదురు కానీ కనుగొనరు నేనెక్కడ ఉందునో అక్కడికి మీరు రాలేరని ఆయన చెప్పిన ఈ మాట ఏమిటో అని తమలో తాము చెప్పుకొనుచుండిరి ఆ పండుగలో మహాదినమైన అంతే దినమున ఏసు నిలిచి ఎవడైనను దప్పికొని ఎడల నా యొద్దకు వచ్చి దప్పి తీర్చుకొనవలను నా ఎందు విశ్వాసముంచు వాడెవడో లేఖనము చెప్పినట్లు వాని కడుపులో నుండి జీవజల నదులు పారునని బిగ్గరగా చెప్పను తన ఎందు విశ్వాసముంచు వారు పొందబోవు ఆత్మను గూర్చి ఆయన ఈ మాట చెప్పాను యేసు ఇంకను మహిమపరచబడలేదు గనుక ఆత్మ ఇంకను అనుగ్రహింపబడి ఉండలేదు జన సమూహములు కొందరు ఈ మాటలు విని నిజముగా ఈయన ఆ ప్రవక్త ఏ అని మరికొందరు ఈయన క్రీస్తే అని మరికొందరు ఏమి క్రీస్తు గలిలయాలో నుండి వచ్చునా క్రీస్తు దావీదు సంతానములో పుట్టి దావీదు ఉండిన బెత్లే హేమను గ్రామంలో నుండి వచ్చునని లేఖనము చెప్పుటలేదా అనిరి కాబట్టి ఆయనను గూర్చి జన సమూహములు పుట్టెను వారిలో కొందరు ఆయనను పట్టుకొన దళచిరి కానీ ఎవడును ఆయనను పట్టుకొనలేదు ఆ బంట్రోతులు ప్రధాన యాజకులు ఎద్దకును పరిశైలు ఎద్దకును వచ్చినప్పుడు వారు ఎందుకు మీరు ఆయనను తీసుకుని రాలేదని అడుగగా ఆ బంట్రోతులు ఆ మనుష్యుడు మాట్లాడినట్లు ఎవడును ఎన్నడూను మాట్లాడలేదని అందుకు పరిశైలు మీరు కూడా మోసపోతీరా అధికారులలో కానీ పరిశైరులలో కానీ ఎవడైనాను ఆయన ఎందు విశ్వాసముంచెనా అయితే ధర్మశాస్త్రం మెరుగని ఈ జనసము శాపగ్రస్తమైనదని వారితో అనిరి అంతకు మునుపు ఆయన యొద్దకు వచ్చిన నికోదేము వారిలో ఒకడు అతడు ఒక మనుషుని మాట వినక మునుపును వాడు చేసినది తెలిసి కొనక మునుపును తన మన ధర్మశాస్త్రం అతనికి తీర్పు తీర్చునా అని అడుగగా వారు నీవును గలలియు గలలయుడవా వారు నీవును గలిలయుడవా విచారించి చూడుము గలీలయాలో ఏ ప్రవక్తయు పుట్టడనిరి అంతట ఎవరి ఇంటికి వారు వెళ్ళిరి అంతటా ఎవరింటికి వారు వెళ్ళిరి